శ్రీకాకుళం జిల్లా పలాస మండలం గోపాలపురంలోని శివాలయంలో ఓ విచిత్ర ఘటన చోటు చేసుకుంది. ఆ గ్రామానికి చెందిన కంచరాన మోహన్ రావు కుక్కను పెంచుతున్నారు. అలా అని ఏదో జాతి కుక్క కాదు, కుక్క విశ్వాసజీవిగా చెప్పుకుంటాం. కానీ మోహన్ రావు పెంచే కుక్క విశ్వాసంతో పాటు భక్తి కలగడం ఇక్కడ ప్రత్యేకత. మోహన్ రావుతో ఆ శునకం గుడికి వెళ్లి శివలింగంను దర్శనం చేసుకుని స్వామికి దండం పెట్టడం, ప్రదర్శనలు చేయడం, బొట్టు పెట్టుకోవడం, ఇలా తన యజమాని ఏం చేస్తే అదే చేసుకుంటూ పోతుంది. అసలు శునకమంటే దాని అర్థమే విశ్వాసం. శునకాలకు ఉన్న విశ్వాసం ఎవరికీ ఉండదని అంటారు. ఆ మాట ఎవరిని అడిగినా నిజమనే అంటారు. ఎందుకంటే అవి ఒక్కసారి అన్నం పెడితే జీవితాంతం గుర్తు పెట్టుకుంటాయి. కానీ గోపాలపురం ఆలయం వద్ద గల శునకం విశ్వసనీయత పక్కన పెడితే దైవభక్తితో అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఆలయానికి వచ్చిపోయే భక్తులను ఆ శునకం దాని చేయితో ఆశీర్వదిస్తోంది. పెంచిన కుక్కలు ఎప్పుడు ఎక్కడ కనిపించినా ప్రేమతో దగ్గరికి వస్తాయి. శునకాల్లో ఎన్ని రకాలు ఉంటాయో అన్నింటిలో ఇప్పుడు మీకు చూపించే శునకం వేరేలా ఉంటుంది. ఈ శునకం విశ్వాసం చూపించడం మాత్రమే కాదు, పెంచుకునే ఓనర్ కోసం ఏదైనా చేయగలుగుతుందనడంలో సందేహం లేదు. ఇప్పుడు ఈ దైవభక్తి పైన అందరి నోట చర్చ సాగుతోంది. ఈ కుక్కను చూసి ఆ గ్రామస్తులే కాకుండా ఆ చుట్టుప్రక్క వాసులు చూసి ఫిదా అవుతున్నారు.
శివగోత్రం శివగోత్ర భవిష్య.
అంటే
ఓం నమః శివాయ. ఓం నిదానపరియ నమః. ఓం నిదానపరికాయ నమః. ఓం ఉద్భవాయ నమః. ఓం ఉద్భలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః.
దగ్గరికి రా. మంచిదే దేవుడు అది కూడా మీ అమ్మే కదా.
అది పర్లేదు, అయితే మోహన్ అయితే మనకి ఇబ్బంది లేదు ఇది.
బాంబు.
లేరా పూజ చేయలేరా?
రా రా రా.
తర్వాత మొన్న వాళ్ళ అమ్మ అడిగించింది పూజ అంటే ఈ చిలుక చిలక చిలక కదా. అవును, అది తెల్లని.